ఈరోజు యువ నాయకుడు, భవిష్యత్ తరాలకు నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఉన్న నియోజకవర్గంలో ఉన్న వివిధ వివిధ నాయకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించే నాయకత్వం ఈరోజు తెలుగుదేశం కావాలని యావత్ ప్రజలు, ఆంధ్ర ప్రజలు కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి నలభై యాభై రోజుల్లో పతనమయ్యేది గ్యారంటీ. వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, భావి తరాల నాయకుడు లోకేష్ బాబు గారని తెలియజేస్తూ మన భవిష్యత్తులో మారాలా, మన తలరాతలు మారాలంటే తెలుగుదేశమే అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కనుక జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.
ఈ ఎన్నికల్లో ఏ లక్ష్యంగా వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు?
ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అన్ని రంగాల్లో ముందుకు తీసుకుని ఆయన ఏకైక ధ్యేయంతోనూ సూపర్ సిక్స్ పెట్టడంతో పాటు ప్రతి ఒక్కరికి ఆర్థిక పుష్టి పెరగాలని, భారతదేశంలోనే ఈ రాష్ట్రం అగ్రగామి ఉండాలని విజనరీ నాయకుడు కనుక రాష్ట్రంలో ఇంత విద్వాండ విద్వాండకాన్న జరిగినా, ఇన్ని అరాచకాలు జరిగినా మరి ప్రజలు ఈరోజు తెలుగుదేశం కోరుకుంటూ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలా, మా పిల్లలు బాగుండాలా, మా ప్రా ప్రాంతం బాగుండాలంటే చంద్రబాబు రావాలని అధికారులు అయితేనేమి, మరి అంగన్వాడీ వర్కర్స్ అయితేనేమి, మహిళలు అయితేనేమి, వృద్ధులైతేనేమి, ముఖ్యంగా ఉపాధి కోల్పోయిన యువకులు కూడా ఈరోజు భారీ ఎత్తున చంద్రబాబుకి లోకేష్ గారికి ఎంట నిలిచినారు, వారికి మద్దతు తెలుపుతున్నారు. ఎక్కడ మీటింగులు పెట్టినా అశేష జనంతో ఈరోజు వస్తున్నారంటే ఇది వైఎస్ ప్రభుత్వానికి పతనానికి నాంది అని తెలియజేస్తున్నాం.